బరిసెలాంటి జావలిన్ త్రోలో పాకిస్తాన్ క్రీడాకారుడు అర్షద్ నదీంకు ఒలింపిక్స్లో స్వర్ణ పతకం సాధించారు. ఇండియాకు చెందిన నీరజ్ చోప్రాను వెనక్కి నెట్టి అర్షద్ స్వర్ణ పతకం సాధించాడు. నీరజ్ చోప్రా వెండి పతకంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఈ ఫలితం తెలిసిన తర్వాత అర్షద్ నదీం మాతృమూర్తి రజియా ఫర్వీన్, చోప్రా తల్లి సరోజ్ చోప్రా చేసిన వ్యాఖ్యానాలు రెండు దేశాల ప్రజల హృదయాలను తప్పకుండా చూరగొంటాయి. నిజానికి ఒలింపిక్ విజేతలు ఇద్దరు మాతృమూర్తులేనని భావించాల్సిన అవసరం ఉన్నది. పూను స్పర్ధను విద్య అందే వైరము వాణిజ్యమందే అని గురజాడ కవి అన్న మాటలు కొంతమందికైనా తెలిసే ఉంటాయి. ఈ మాతృమూర్తుల మాటలు గురజాడ మహాకవి మాటలను గుర్తు చేస్తున్నాయి. మీ కుమారుడు నీరజ్ చోప్రాకు రావాల్సిన స్వర్ణ పతకం అర్హద్ నదీంకు వచ్చినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారని నీరజ్ చోప్రా తల్లిని అడిగినప్పుడు అర్హద్ కూడా నా బిడ్డలాంటి వాడే కదా అని ఆ మహాతల్లి సమాధానం ఇచ్చింది. Just imagine the motherhood in her. అలాగే ఈ విషయంలో అర్షద్ నదీం తల్లి రజియా ఫర్వీన్ కూడా ఏమాత్రం తీసిపోలేదు. స్వర్ణ పతకం నీరజ్ బేటాకు వచ్చినా మేము ఎంతో సంతోషించి ఇప్పటిలాగే వేడుకలు చేసుకునేవారం. నీరజ్ విజయం సాధించాలని నేను ప్రార్థనలు కూడా చేశానని ఆమె అన్నారు. అంటే మాతృమూర్తుల్లో చిత్తశుద్ధిని మనం గౌరవించాలి, అభినందించాలి, సెల్యూట్ చేయాలి. నిజానికి ఒకరిది ఇండియా, మరొకరిది పాకిస్తాన్, ఒకరిది హిందువు, ఒకరు ముస్లిం. అయినా ఇద్దరు ఒలింపియన్లను కనిపెంచిన మాతృమూర్తులు, వారికి శిక్షణ ఇచ్చిన మాతృమూర్తులు ఇద్దరు మాతృత్వ భావనకు వన్నె తెచ్చారు. సరోజ్దేవి ఇంకా ఏమన్నారంటే, ఓ అంటే అర్హద్ భీ హమారా లడ్కా హై, నీరజ్ స్వర్ణం గెలుచుకోలేకపోయినా వెండి పతకం సంపాదించాడు కదా అని తన సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఆ మాటల్లో వసుధైక కుటుంబం అన్న భావన అని, ప్రపంచమే ఒక కుటుంబం అన్న భావనను ప్రతిబింబించారు, ధ్వనింపజేశారు. అర్షద్ కుటుంబం పాకిస్తాన్లోని ఖనేవాల్ జిల్లాలో నివసిస్తారు. నీరజ్ కుటుంబం హర్యానాలోని పానిపట్లో నివసిస్తారు. అవకాశం వచ్చినప్పుడు తమ ఇంటికి రావాల్సిందిగా నీరజ్ కుటుంబాన్ని అర్హద్ కుటుంబ సభ్యులు ఆహ్వానించారు. అర్హద్, నీరజ్ ప్రపంచంలోని అనేక దేశాల్లో ఈ జావలిన్ త్రో పోటీలో పాల్గొంటూ ఉంటారు. ఆ అర్హద్ అండ్ నీరజ్ ఇద్దరూ కలిసి ప్రయాణం చేస్తారు. ఇద్దరూ మంచి స్నేహితులే కాకుండా అన్నదమ్ముల్లా మెలుగుతారు. అర్హద్ తండ్రి మహమ్మద్ అష్రఫ్ తాపీ మేస్త్రిగా పనిచేస్తాడు. ఆయనకు 8 మంది సంతానం. వారిని పోషించడానికి అష్రఫ్ తీవ్రంగా శ్రమించాల్సి ఉంటుంది. ఆయన కుమారుల్లో ఒకరు పోలీస్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు. ఆసియా ఖండానికి చెందిన ఇద్దరు క్రీడాకారులు జావలిన్ త్రోలో ప్రపంచంలోనే మొదటి 2 స్థానాలను సంపాదించడం విశేషమని ఆ కానిస్టేబుల్ గారు భావిస్తున్నారు. ఈ క్రీడాకారుల తల్లుల మాటల నుంచి రెండు దేశాల రాజకీయ నాయకులు, సైనికాధికారులు కొన్ని పాఠాలు, గుణపాఠాలు నేర్చుకోవాలేమో.
రక్తసిక్తమైన గత చరిత్రను తిరగరాయాల్సిన సమయం వచ్చిందేమో. ఆయుధాలను కొని అమెరికా లాంటి దేశానికి విపరీతంగా లాభాలు ఆర్జించి పెట్టే ఇండియా, పాకిస్తాన్ క్రీడల్లో పోటీపడి రక్తసిక్తమైన గత చరిత్రను తుడిచేసుకోవాల్సిన అవసరం వచ్చింది. ఇప్పుడు ఇండియా చుట్టుపక్కల బంగ్లాదేశ్లోనూ ఇతర దేశాల్లోనూ జరుగుతున్న పరిణామాలను జాగ్రత్తగా గమనిస్తే ఆసియా ఖండంలో శాంతి భద్రతలకు ముప్పు ఏర్పడే ప్రమాదం ఉంది. అటువంటి ప్రమాదం నుంచి మనం తప్పుకోవాలంటే ఈ క్రీడాకారుల మాతృమూర్తులు చెప్పిన మాటల్లోని అంతరార్థాన్ని గమనించాల్సి ఉంటుంది.